హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ని నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని మనోహరి అమరేంద్ర ఇద్దరు కలిపి సరస్వతి మేడం వెళ్తున్న ఆటో ఆగిపోతే అక్కడికి వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తారు. అమరేంద్ర వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి డబ్బులు సహాయం కూడా చేస్తానని చెప్తాడు. ఆటో తోస్తున్నప్పుడు మనోహరి ఆ లోపల కూర్చున్న ఆవిడని చూసి ఈవిడ సరస్వతి మేడంలా ఉన్నది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు ఆటో బాగైపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళందరూ కలిపి మళ్ళీ అమరేంద్ర వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. అక్కడ చిత్రం చూసి సరస్వతి మేడం బయటే ఉండిపోతుంది. లోపలికి మిగతా వాళ్ళు వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు చిత్ర కిందకి నుంచి వచ్చి చూసి వాళ్ళని అవమానిస్తుంది. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి, మేమేం డబ్బులకి ఇవ్వమని చెప్పి అంటుంటే అప్పుడే భాగమతి వచ్చి వాళ్ళకి డబ్బులు సహాయం చేస్తుంది లోపలికి తీసుకెళ్ళి. ఈలోపు రాథోడు అరుంధతి మాటలు విని భాగమతికి చెప్తే భాగమతి నీకు పిచ్చి పట్టిందేమో అని చెప్పి అవహేళన చేస్తుంది. అప్పుడు రాథోడ్ అంటాడు, ఆ రూమ్కి శివ్వు, నేను వెళ్ళి మేడం గారికి దండం పెట్టుకుంటానని అక్కడ దండం పెట్టుకోవడానికి వెళ్తాడు. అప్పుడు చిత్ర రాథోడ్ని చూసి ఎక్కడ మనోహరి లేనప్పుడు బాగి అరుంధతి ఫోటో చూస్తుందేమో అని అక్కడ అడ్డుగా నుంచొని రాథోడ్ని బయటకు రమ్మని చెప్పి ఆ రూమ్కి డోర్ వేసేస్తుంది. ఇక్కడ చూస్తే బాగి అక్కడ అనాథాశ్రమం నుంచి వచ్చిన వాళ్ళని లోపలికి తీసుకువెళ్ళి మర్యాదగా కూర్చోబెట్టి పిల్లలందరికీ బిస్కెట్స్ అన్నీ ఇస్తుంది. ఇస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఎందుకు వచ్చారండి అని చెప్పి చాలా మర్యాదగా మాట్లాడేసరికి వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. భాగమతిని చూసి చిత్ర వచ్చి అంటుంది, వీళ్ళని ఎందుకు లోపలికి రానిచ్చావు, ఇదేమి నీ ఒక్క ఆస్తి కాదు, ఉమ్మడి ఆస్తి అని చెప్పి నానా మాటలు అంటుంది. అప్పుడు చిత్రని చూసి భాగమతి అంటుంది, నువ్వు ఒకప్పుడు అనాథాశ్రమం నుంచి వచ్చిన దానివే కదా, నువ్వు అలా మాట్లాడడం బాగోలేదు, నువ్వే ఫస్ట్ ముందుండి వీళ్ళందరికీ డబ్బులు సహాయం చెయ్యాలి, కానీ నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. చిత్ర మొహం ఒక్కసారిగా మాడిపోతుంది బాగి ఆ మాటలు అనేసరికి. బాగి అంటుంది, మీకేంటి ప్రాబ్లం చెప్పండి, నేను తీరుస్తానని చెప్పి, పిల్లలకి తిండి పెట్టడానికి డబ్బులు లేవు కాబట్టి మీరు డబ్బులు సహాయం చేయాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు వచ్చిన అతను. అప్పుడు చిత్ర అంటుంది, ఇది డబ్బులు ఇవ్వరు ఇప్పుడు ఎవరు, మీరు వెళ్ళండి అని చెప్పి మరీ కటువుగా మాట్లాడుతుంది. అప్పుడు బాగి, నేను ఇస్తాను ఆగండి అని చెప్పి, నువ్వెలా ఇస్తావు డబ్బులు అనేసరికి, నా జీతం డబ్బులు నేను ఇస్తాను, ఎవరు దానికి అడ్డు చెప్పే అర్హత లేదు అని అంటుంది.